మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కార్యేషు దాసిగా, కరణేషు మంత్రిగా, భోజ్యేషు మాతగా, సమస్త లోకానికి తల్లిగా ప్రపంచాన్ని ముందుకు నడుపుతున్న మహిళా లోకానికి ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ మౌనికారెడ్డి, మౌనికా చారిటబుల్ ఫౌండేషన్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
వెంకటగిరి పట్టణ ప్రజలకు అందరికీ కూడా ఏంటంటే నమస్కరిస్తున్నాను. ఈరోజు నా జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ముళ్లకు, నా బావ బావమరుదులకు, అలాగే ఏంటంటే నన్ను అభిమానించి, నన్ను ప్రేమించి, నా కోసం వచ్చి ఇక్కడికి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పటి వరకు నిజంగా కూడా చెప్తున్నాను నేను, నా మీద ఎనలేనటువంటి అభిమానం చూపించినటువంటి మా మహిళా మూర్తులకు, మా అక్క చెల్లెళ్లకు, అలాగే ఏంటంటే ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్యంగా యువత, యువత మేలుకో అవినీతిని అడ్డుకో అని ఎప్పుడో చెప్పాను నేను. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే వెంకటగిరిలో వెంకటగిరి దశ దిశ నిర్దేశించే బాధ్యతని నేను నా వంతుగా ఏంటంటే తీసుకుంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తుంటాను. అలాగే ఏంటంటే కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ రోజుటికి ఏంటంటే మా ట్రస్ట్, మన ట్రస్ట్, నా ట్రస్ట్ స్థాపించి మూడు సంవత్సరాలు పూర్తయింది. ఇది మూడు సంవత్సరాలు గడిచి మూడున్నర సంవత్సరాలు వెళ్తుంది. ఈ గడిచిన మూడున్నర సంవత్సరం లోపల ఇంచుమించుగా ఏంటంటే ఐదు వందల పైచిలుకు సేవా కార్యక్రమాలు చేశాము. రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, క్యాన్సర్ పేషెంట్లకి ఆర్థిక సహాయం, ఇలా చెప్పుకుంటే అంటే వెంకటగిరిలో మా వంతు మేము చేయగలిగినంత దేవాలయాలకి, సనాతన ధర్మానికి, అలాగే ముస్లిమ్స్కి, అలాగే ఏంటంటే క్రైస్తవ సోదరులకి, ప్రతి ఒక్కరికి కుల మత వర్గ వర్ణ భేదాలు లేకుండా, పార్టీ భేదాలు లేకుండా, ఆడామగా అనే తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఏంటంటే మా వైపు నుంచి మేము ఏదైతే చేయగలుగుతామో దానికి మించే చేశానని సవినయంగా తెలుసు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అశేష జనవాహిని అందరికీ కూడా ఏంటంటే శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా మీ అందరితో మమేకమై మీ అందరి నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి తెలుపుకుంటూ, ఒక మంచి దిశానిర్దేశం కోసం, మన మంచి వెంకటగిరి భవిష్యత్తు కోసం పోరాడతామని చెప్పి అందరూ ఐక్యత కావాల్సిన అవసరం తరుణం కూడా ఆసన్నమైంది. ఈ తరుణంలో నేను ఎప్పుడు చెప్తాను, నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఆలోచనలో నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ధనబలంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని, కమ్మటన్నం పెట్టే కమ్మని కుమ్మని రచకని, నాయి బ్రాహ్మణుణ్ణి, కల్మషం లేని యాదవుణ్ణి, కల్లుగీత కార్మికుణ్ణి, భుజబలంలో కాపుని, ధైర్యంలో రెడ్డిని, మీరందరూ మెచ్చి మిమ్మల్ని మెప్పించే గుండు సుబ్బారావు వసంతమ్మ తృతీయ తనయ గుండు మనోజ్ కుమార్ రాయల్ని ప్రజాసేవలో, ప్రజాక్షేత్రంలో అలుపెరగని పోరాటం చేస్తాను. అలాగే నా చివరి రక్తం పొట్టున్నంత వరకు కూడా వెంకటగిరి భవిష్యత్తు కోసం వెంకటగిరి ఆశాజ్యోతిగా నేను ఉంటానని సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.
పోతని చెప్పద్దు, పోతని చెప్పద్దు. పోసుకోమ్మా, సుభాష్ పోసుకో, సుభాష్ పోసుకోమ్మా. రామ్ రామ్, ఎట్లా ఫోన్ చేసావా? ఎక్కడున్నాను?
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కార్యేషు దాసిగా, కరణేషు మంత్రిగా, భోజ్యేషు మాతగా, సమస్త లోకానికి తల్లిగా ప్రపంచాన్ని ముందుకు నడుపుతున్న మహిళా లోకానికి ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ మౌనికారెడ్డి, మౌనికా చారిటబుల్ ఫౌండేషన్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.